ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్కు ప్లే ఆఫ్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. నిజానికి ఈ సీజన్లో ఘన విజయంతో ప్రారంభించిన ఆరెంజ్ ఆర్మీ తర్వాత చేతులెత్తేసింది. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా నాలుగు మ్యాచ్లలో పరాజయం పాలైంది. ఐదో మ్యాచ్లో పంజాబ్పై రికార్డ్ స్కోర్ చేసి చేసి మళ్ళీ గెలిచిన ముంబై చేతిలో మళ్ళీ ఓడిపోవడంతో విమర్శలు మూటగట్టుకుంది. ఈ క్రమంలో సన్ రైజర్స్ ఆట తీరుపై ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ మైకెల్ క్లార్క్ విమర్శలు గుప్పించారు. ఓపెనర్స్ ట్రావిస్ హెడ్, అభిషేక్ వర్మ పైనే హైదరాబాద్ అతిగా ఆధారపడుతోందని, అదే ఎస్ఆర్హెచ్ ఓటములకి ప్రధాన కారణమన్నారు. ఓపెనర్స్ విఫలమైతే మిడిల్ ఆర్డర్ ఏమాత్రం రాణించడం లేదని, ఇన్నింగ్స్ను నిర్మించే బాధ్యతను మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు తీసుకోకపోవడంతోనే హైదరాబాద్కు పరాజయాలు ఎదురవుతున్నాయని తెలిపాడు. ప్రతి మ్యాచ్లో ఓపెనర్స్ రాణించలేరని, అప్పుడు మిడిల్ ఆర్డర్ బాధ్యత తీసుకుని ఆడాల్సి ఉంటుందని సూచించాడు. గత సీజన్లో ఓపెనర్స్ హెడ్, అభిషేక్ దాదాపు ప్రతి మ్యాచ్లో రాణించడంతో మిడిల్ ఆర్డర్ లోపం బయటపడలేదని, కానీ ఈ సీజన్లో అలా కాదన్నాడు. ఈ సీజన్లో ఓపెనర్స్ హెడ్, అభిషేక్ అంచనాల మేరకు రాణించలేకపోతున్నారని, ఈ సమయంలో జట్టును ఆదుకోవాల్సిన మిడిల్ ఆర్డర్ కూడా చేతులెత్తేయడంతో హైదరాబాద్ ఓటములు చవి చూడాల్సి వస్తుందన్నాడు. టాప్ ఆర్డర్ విఫలమైనప్పుడు తమ సత్తా ఏంటో చూపించుకునేందుకు మిడిల్ ఆర్డర్ బ్యాటర్లకు ఒక మంచి అవకాశం ఉన్నా వారు దానిని ఉపయోగించుకోవడం లేదని క్లార్క్ విమర్శించాడు. ఇకనైనా హెడ్, అభిషేక్ ఇద్దరిపైనే ఆధారపడకుండా మిడిల్ ఆర్డర్ను సన్ రైజర్స్ మెరుగుపరుచుకోవాలని సూచించాడు. గత సీజన్లో దాదాపు ప్రతి మ్యాచ్లో దుమ్ము రేపిన సన్ రైజర్స్ హైదరాబాద్ త్రుటిలో టైటిల్ను చేజార్చుకుంది. విధ్వంసకర బ్యాటర్లను రీటైన్ చేసుకుని ఈ సీజన్లో కూడా అదరగొడుతుందనుకుంటే నిరాశపరుస్తోంది. సీజన్ మొదటి మ్యాచ్లో సెంచరీతో దుమ్ము రేపిన కిషన్ ఆ తర్వాత పూర్తిగా విఫలమవుతున్నాడు. ఇక విధ్వంసకర ప్లేయర్ క్లాసెన్, నితీష్ రెడ్డి కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయకపోవడంతో హైదరాబాద్కు ఇబ్బందిగా మారింది. ఇక కమిన్స్ క్యాప్టెన్సీలో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ కేవలం రెండు విజయాలే సాధించింది. మిగిలిన అన్ని మ్యాచ్లలో గెలిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్లే ఆఫ్ బర్త్ ఖాయం చేసుకుంటుంది.